పెద్దలు గౌరవనీయులు జీలకర్ర శ్రీనివాస్ అన్న గారు, రామ్ ప్రసాద్ అన్న గారు, మరి శ్రీరామ్ నాయక్ గారు, మసూద్ అసీం గారు, మిగతా ప్రజా సంఘాల నాయకులు స్కైలాబ్ బాబు అన్న, మరి ఇంతకుముందు ప్రొఫెసర్ పురుషోత్తమ గారు, మిగతా ప్రజా సంఘాల అందరికీ, అక్కలకు అందరికి కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఈ సమావేశం తీసుకున్న నిర్ణయం చాలా చక్కటిది. దీనికి ముందు గత ఎన్నికలలో మన దగ్గర ఉన్న పరిస్థితులను బట్టి మార్పు కోసం ప్రభుత్వాలు మారాలి అనే ఉద్దేశంతో కూడా అప్పుడు ఒక రాజ్యాంగాన్ని మార్చాలనుకున్న బీజేపీని ఓడించాలనేది ఎలక్షన్లో కూడా స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో కూడా క్యాంపెయిన్ చేయడం జరిగింది. మనం ప్రయత్నం అనేది చాలా ముఖ్యం. ఆ ప్రయత్నంలో ఓడినమా గెలిచినమా ఎంతవరకు అనేది ఒక ఒకసారి చేసినట్లయితే మరి గత ఎల ఎలక్షన్లో రాజ్యాంగం మీద చాలా వరకు చిన్న చిన్న సెమినార్లు, పెద్ద పెద్ద సెమినార్లలో కూడా పాల్గొని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇంతకుముందు మాట్లాడిన వక్తలు చెప్పినట్టు రాజ్యాంగం లేకపోతే నిజంగా మనం మనం ఒక నేను కూడా ఈ స్థాయిలో ఇక్కడ కూర్చునే వ్యక్తినే కాదు. ఎందుకంటే ఒక గ్రామ స్థాయిలో మినిమం ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు చదువుకొని నేను అక్కడ అంటే ఒక అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడంలో నాకన్నా ముందు ఉన్న ఒక డిబిఎస్ పెద్దలు పాల్ దివాకర్ కానీ, మరి అదేవిధంగా చాలా కీలకమైన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ ఒక కొలాబరేషన్ తోటి రాష్ట్ర స్థాయిలో, నేషనల్ స్థాయిలో ఒక దళిత దృక్పథంతో ఒక రాజ్యాంగం ద్వారా కల్పించే హక్కులు ముందుకు తీసుకుపోవాలనే ఇంప్లిమెంటేషన్ కోసం పోరాడిన వ్యక్తులు. మరి ఆ స్థాయిలో మరి నేను ఈ రోజుకు ఈ స్థాయిలో నిలబడడం ఒక నేనే నిజంగా గర్వకారణం అనేది అనుకుంటున్నాను. లేకపోతే నేను నా ఊర్లో నాకున్న చిన్నపాటి వ్యవసాయంలో అక్కడనే మగ్గేవాడిని అనేది నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకు అని అంటే మనకు కల్పించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా కల్పించిన హక్కులతోటి మనం ఎంత అప్పుడున్న చదువులలో చదువుకోగలిగినాం. దాని తర్వాత మనకున్న మన పిల్లలు, మన పిల్లలతో పాటు మనం గ్రామంలో ఉన్న పిల్లలను కూడా చదివించడానికి ఈరోజు ఎంతో కృషి చేస్తాం. అదేవిధంగా ఈరోజు మనం రాజ్యాంగం కల్పించబడిన ఈ హక్కులతో పాటుగా ఇప్పుడు ప్రచారోద్యమానికి పాలు ఒక కంకణబద్దులై ముందుకు నడుస్తున్నప్పుడు అరవై రోజులుగా జరుగుతున్నది. మరి అరవై రోజులలో కొద్దిగా నా ఆరోగ్య అనారోగ్యం కారణాల నేను కూడా శివలింగంతో అంత టచ్లో లేను. మరి అరవై రోజులలో కూడా నేను కూడా భువనగిరి కొత్తది కాదు, భువనగిరికి వెళ్ళి వచ్చేవాడిని. కానీ ఆ మిగతా సంఘాలను కూడా కలుపుకొని మనం కూడా అందులో పాల్గొనే వారమేమో అనేది నేను భావిస్తా ఉన్నాను. మిత్రులారా, ఏదేమైనప్పటికీ ఈ భారత రాజ్యాంగం ముఖ్యంగా ఈ కాలేజీలలో తీసుకుపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అన్న ధోరణితోటి మరి ఈ మారుతున్న ప్రైవేటీకరణ విద్యా విషయాలలో కూడా వాళ్ళు ఏమైనా సిలబస్ను బట్టి కొట్టి నేర్పే వాళ్ళే కానీ నిజంగా రాజ్యాంగం ఏముంది, రాజ్యాంగం ద్వారా ఏం కల్పించబడ్డాయి అనేది ఎక్కడా చెప్పరు. మరి ఈ పునాది గ్రామ స్థాయిలో కానీ ఇంటర్మీడియట్ స్థాయిలో కానీ ఇది చెప్పడం, ఈ ప్రచారం చేయడం అనేది అంటే ఒకరి మనం ఒక వంద మందికి చెప్పినా ఆ వంద మందిలో ఒక పది మంది ఇంకో పది మందికి చెప్పినా ఆ ఉద్యమం అనేది చాలా ముందుకెళ్తుంది అనేది నేను భావిస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ రాజ్యాంగంలో కూడా మనువాదం గురించి స్కైలాబ్ బాబు గారు మాట్లాడాడు. మరి దేవతల గురించి కూడా మరి పురుషోత్తం గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. ఇది జరుగుతున్న వ్యవస్థ, జరుగుతున్న కార్యక్రమాలు. కానీ దాంట్లో మనకు రాజ్యాంగం ద్వారా కల్పించవలసిన కల్పించిన చాలా ఆర్టికల్స్ ఇందులో ఉన్నాయి. అన్నిని మనం కాదు, పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు మన అందరికీ అనుకూలమైన ఆర్టికల్సే ఉన్నాయి. ఆ ఆర్టికల్స్ను అన్నిటిని కూడా మనం ఇంప్లిమెంటేషన్ కోసం పోరాడగలిగితే ఈ వ్యవస్థ చాలా మార్పు చెందుతుంది అనేది నేను కోరుకుంటాను. ముఖ్యంగా ఈ మత్తు అనే పదం కూడా మన పురుషోత్తం సార్ మాట్లాడి, అంటే ఇదొక బిజినెస్ వ్యవహారంలో జరుగుతుంది. ఆ బిజినెస్కు ఇప్పుడు ఎక్కడైనా కానీ సార్ చెప్పినట్లు ఈ దేవతలు, ఆ దేవతలు అక్కడ మందు ఉంటేనే ఈ దేవతలు ముట్టుతారు. ఆ ఆరాధన కూడా మందు లేకపోతే ఆరాధన జరుగుతలేదు, తిండి జరుగుతలేదు. ఇవి రెండు ఉండడం మూలాన మనం కూడా దానికి బానిసలం అయిపోయి మన వ్యవస్థను ఇంకా నాశనం చేస్తున్నామేమో అనేది అనుకుంటా ఉన్నా. మరి ఏదేమైనా ఈ రోజుకు ఈ అరవై రోజుల ఈ ప్రోగ్రాంను చాలా చక్కగా ముందుకు తీసుకెళ్ళడం మంచిది. మరి ఈరోజు జరుగుతున్న వివక్షత, అంటరానితనం రూపరూపాల్లో అనేక రూపాల్లో జరుగుతూ ఉంది. మొన్ననే ఈ మధ్య ఇది ఇక్కడ మహబూబ్ నగర్లో,
వికారాబాద్.
వికారాబాద్లో మొత్తం అయ్యప్ప భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఒక దళిత పల్లె మీద దాడి చేసి కొట్టడం జరిగింది.
ఇప్పుడు
దాని మీద ఎక్కడ కేసులు లేవు, ఏం లేవు. మరి ఈ సంవత్సరం తుక్కుగూడెంలో ఒక హెడ్ మాస్టర్ను, అంటే పిల్లగాన్ని కొట్టిండని, పిల్లగాన్ని కొట్టినందుకు మొత్తం బీజేపీ వాళ్ళంతా పోయి అతను కాళ్ళు మొక్కించి తనను చాలా కించపరచడం జరిగింది.
తుక్కుగూడ.
ఆ విషయంలో అన్ని ప్రజా సంఘాలు కూడా ముందుకెళ్ళి దాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాయి. అయినా కానీ ఈ రోజుకి వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేసిన పరిస్థితులు లేవు. ఇప్పుడు దేవతలు దేవుడు, ఇప్పుడు అయ్యప్ప దేవుడే అనుకుంటే మరి దేవుడు అనే ఒక పిల్లాన్ని కొట్టినా చదువు కోసం కొట్టిండు, ఆడి అయ్యప్పను అని కొట్టలేదు. దానికి వీళ్ళు ఒక విద్యాబుద్ధి నేర్పిన, అంటే ఒక హెడ్ మాస్టర్ను, ఇది ఒక ఎస్సీ కాబట్టి అంతవరకు దాడి చేయగలిగారు. కానీ మరి అదే రెడ్డి వాడైతే ఆయన మీద దాడి చేసేవాళ్ళ, లేకపోతే అదే బాబునోడైతే దాడి చేసేవాళ్ళ? మరి ఈ వ్యవస్థలో ఎంత చిన్న చూపు, అంటే అంటరానితనం ఏ విధంగా ఆ విధంగా ముందుకెళ్తుంది అనేది మనం గ్రహించవలసిన అవసరం ఉంది. అంటే అడుగు అడుగున మనలో చూస్తే మంచిగానే మాట్లాడతారు, మంచిగానే ఉంటారు, కానీ అది ఏదో రూపకంగా మనల్ని దూరం పెట్టడానికే ప్రయత్నిస్తారు. మరి ఈ విధమైన ఈ వ్యవస్థ మార్పు కోసం ఈ కార్యక్రమం ఇంకా చాలా ఒక ఉద్యమంగా ముందుకు తీసుకుపోవడానికి ఒక ప్రజా సంఘంగా మేము కూడా మా శాయశక్తులు తన అందుబాటులో ఉండి మరి ఆదరిస్తామని, అదేవిధంగా మనం మద్దతు ఇస్తామనేది తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాం.